వీడియో తీసి వీడియో వాడికి కూడా పెట్టాను.
వస్తున్నా వస్తున్నా. ఇదిగో అమ్మా, మీ చిన్న సరే సరే పోండి, చిన్నగా పోండి.
వస్తున్నాడు శరత్, వస్తున్నాడు. ఉమా పోండి దర్శనానికి. ఇదమ్మా ఆ శరత్ ఉన్నాడు, వీళ్ళని పంపించాము. అందరికీ నమస్కారం. ఈరోజు ఈరోజు ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ చాముండేశ్వరి అమ్మవారి దేవ దేవస్థానంలో అమ్మవారికి వివిధ రకాల కూరగాయలు, పండ్లతో శాకాంబరి అలంకారం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి భక్తులు విశేషంగా పాల్గొని అమ్మవారి దర్శనం చేసుకున్నారు. ఉదయం పది గంటలకి మన గౌరవనీయులు శాసనసభ్యులైన ఎమ్మెల్యే గారు మేడం గారు వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారి అమ్మవారి దర్శనం చేసుకున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా ఒకసారి అడిగి తెలుసుకున్నారు. తదుపరి ఈ నె ఈ నెల ఇరవై రెండవ తారీఖు అనగా మంగళవారం ఆషాఢ సారి కార్యక్రమం అమ్మవారికి నూతనంగా ప్రవేశపెట్టడం. మహిళా భక్తులందరూ కూడా అమ్మవారికి సారి సమర్పించి తిరిగి ఆ సారిని అదే భక్తులు భక్తులకు మళ్ళీ తిరిగి ఇవ్వబడును. కావున యాభై మంది భక్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. ఈ కా ఈరోజు జరిగిన కార్యక్రమానికి, రేపు జరగబోయే కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించుతున్న మా కోవూరు ఎమ్మెల్యే గారికి ధన్యవాదం తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా గ్రామ పెద్దలకి అందరికి కూడా సహాయ సహకారం అందించినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
సార్, ఆషాఢ సారే అంటే ఏమేమి ఇస్తారు మామూలుగా ఒక కార్యక్రమం?
ఆషాఢ ఆషాఢ సారి అనేది అమ్మవారికి పసుపు, కుంకుమ, గాజులు, పండ్లు, చీర, జాకెటు, తర్వాత వచ్చి అద్దము, దువ్వెన, తిలకము అవన్నీ అమ్మవారికి సమర్పిస్తారు. తిరిగి మళ్ళీ అదే సారి అవన్నీ భక్తులు తెచ్చినటువంటివన్నీ తిరిగి మళ్ళీ అదే భక్తులకు మేము అవన్నీ తిరిగి అమ్మవారి మళ్ళీ వాళ్ళకి భక్తులకి సారిచ్చే విధంగా మళ్ళీ తిరిగి మేము భక్తులకే ఇస్తాము. ఈ కార్యక్రమం మొట్టమొదటిసారిగా చాముండేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ఈ నెల ఇరవై రెండవ తారీఖు మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకి కార్యక్రమం నిర్వహించుతున్నాము. ఈ కార్యక్రమం గ్రామంలో రథ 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 రథం దగ్గర నుండి మహిళా భక్తులందరితో ఊరేగింపుగా అమ్మవారి దేవస్థానానికి వచ్చిన తర్వాత భక్తులందరూ కూడా అమ్మవారికి విశేషమైన పూజలు నిర్వహించిన తదుపరి ఈ సారి అమ్మవారికి సమర్పిస్తారు. తిరిగి ఆ సారీని అంతా భక్తులకు మేము సమర్పిస్తాము.
ఏ సమయంలో వాడు మీకు ఇవ్వాలి దేవస్థానం?
అదే తొమ్మిది గంటల ఉదయం తొమ్మిది గంటలకు వస్తే భక్తులందరూ అక్కడి నుంచి ఊరేగింపుగా అమ్మవారి దగ్గరకు వచ్చి ఇంకా పూజా కార్యక్రమాలన్నీ పూర్తి చేసిన తర్వాత వాళ్ళు ఏర్పాటు చేస్తాము.
లేదు లేదు లేదు, మీరు మాట్లాడాలి.